హాయ్ అండి, కార్తీక మాసం అయిపోయింది కదా, ఈరోజు ఎంతమంది నాన్ వెజ్ వండుకున్నారో కామెంట్ చేయండి. నేను లాస్ట్ వీక్లో ముస్లిం స్టైల్ బిర్యానీ యూట్యూబ్లో చూసి ట్రై చేశాను. టేస్ట్ అయితే డిఫరెంట్గా చాలా బాగా వచ్చింది. ఎలా చేశానో ప్రాసెస్ చెప్తాను. ఫస్ట్ అయితే చికెన్లో సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పెరుగు వేసి బాగా కలిపి సైడ్కి పెట్టుకోవాలి. నెక్స్ట్ బిర్యానీ పాట్లో ఆయిల్ వేసి బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకొని నెక్స్ట్ కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఆల్రెడీ మనము చికెన్ మ్యారినేషన్ లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత టమాటా ముక్కలు, కొంచెం అంత చికెన్ మసాలా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ వేసిన తర్వాత మనం వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. ఆ చికెన్ లో నుండి రిలీజ్ అయిన వాటర్ తోనే మనకి ఈ చికెన్ ఉడకాలి కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్ లో మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెన్ పై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ ని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత చికెన్ ముక్కలన్నీ సైడ్ కి తీసేసి ఆ మిగిలిన గ్రేవీలో కొంచెం అంత నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు రైస్ కి one and half cup hot water వేసుకుని ఇంకా రైస్ వేసి బాగా ఉడికించుకోవాలి. నేను హాట్ వాటర్ యూజ్ చేశాను కాబట్టి ఒక కప్పు రైస్ కి one and half cup hot water వేసుకున్నాను. మీరు నార్మల్ వాటర్ వేసుకోవాలి అనుకుంటే ఒక కప్పు రైస్ కి టూ కప్స్ వాటర్ వేసుకోండి. రైస్ కూడాను ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత కొంచెం మాయిశ్చర్ గా ఉండేటప్పుడే మనము ముందుగా సైడ్ కి తీసేసిన చికెన్ వేసి కలుపుకోవాలి. అంతే అండి, ముస్లిం స్టైల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇది చూడడానికి చికెన్ పలావ్లా ఉన్నా కానీ తింటే ఆ టేస్ట్ లో డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడు రొటీన్ బిర్యానీలే అయిపోతున్నాయి అనుకునే వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా దీని టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. Bye bye.